Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
పోలీసులను ఆశ్రయించిన ప్రేమ జంట తల్లిదండ్రుల నుండి మమ్మల్ని కాపాడాలని గూడూరు పట్టణంలోని రూరల్ పోలీస్ స్టేషన్లో పోలీసులను ఆశ్రయించిన ప్రేమ జంట. యువతి తల్లిదండ్రులు పెళ్లిని అంగీకరించకపోవడంతో వారి నుండి రక్షణ కోరుతూ ప్రేమ జంట గూడూరు రూరల్ పోలీసులను ఆశ్రయించినట్లు సమాచారం. గూడూరు మండల చెన్నూరు గ్రామానికి చెందిన బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్న విద్యార్థిని యువకునిది కాళహస్తి ప్రాంతానికి చెందినట్లుగా సమాచారం.
జి రామ్ తేజ, తన పేరు వి సాయి దీపిక. మేమిద్దరం గూడూరు నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్లో ఫోర్త్ ఇయర్ ట్రిపుల్ ఈ చదువుకుంటున్నాం. మేమిద్దరం లవ్ చేసు త్రీ ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం. వాళ్ళ ఇంట్లో మా లవ్ విషయం తెలిసిపోయినందువల్ల తన్ని కాలేజ్కి రానికుండా ఫోన్ అయి తీసేసుకుంటుంటే, తను వాళ్ళ ఇంట్లో ఏదో ఒకరోజు ఎగ్జామ్ ఉంది, వెళ్ళి రాసేసి వస్తానని చెప్పి నా దగ్గరకు వచ్చి జరిగిన విషయం చెప్పగానే మేమిద్దరం వెళ్ళిపోయి పెళ్లి చేసుకొని పోలీసు వాళ్ళ దగ్గరకు వచ్చి బైండ్ ఓవర్ అవ్వడానికి వచ్చాం. మాకు వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి థ్రెట్ ఉంది. మొన్న రీసెంట్గా మేము బైండ్ ఓవర్ అవ్వడానికి వచ్చినప్పుడు వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మన గూడూరు.
శ్రీ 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 శేషగిరి అఘోరస్వామి శ్రీశైలం ప్రతి నెల ఒకటవ తారీఖు నుంచి పదవ తారీఖు వరకు ప్రజల కోరిక మేరకు అందుబాటులో బాలకృష్ణారెడ్డి నగర్ వారి స్వగృహం నందు ఉంటారు.
అలాగే ప్రత్యేక పూజలు నిర్వహించబడును. గృహవాస్తు చూడబడును. విగ్రహ ప్రతిష్టాపనలు చేయబడును. శంకుస్థాపనలు, వివాహిత ముహూర్తాలు చూడబడును. ఎటువంటి పీడ గ్రహ దోషములు తొలగించబడును. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపబడును. స్వామివారిని కలవాలనుకునేవారు ఈ కింది ఫోన్ నంబర్లకు సంప్రదించగలరు. Cell number nine zero three double zero double eight nine five nine మరియు nine double four one eight zero three six five six. ఇట్లు శ్రీ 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 రాజరాజేశ్వరి జ్యోతిష్యాలయం, బాలకృష్ణారెడ్డి నగర్ ఆపోజిట్ సచివాలయం, కావలి, నెల్లూరు జిల్లా.